మరణించే ముందు కనిపించే మరణ సంకేతాలు. ఒక వ్యక్తికి అంత్యకాలం సమీపించినప్పుడు అతనికి కొన్ని సంకేతాలు ఎదురవుతాయని గరుడ పురాణంలో పేర్కొన్నారు. గరుడ పురాణం ప్రకారం చివరి ఘడియల్లో కనిపించే మరణ సంకేతాలు ఇవే. మరణానికి ముందు కనిపించే కొన్ని సాధారణ సంకేతాలు లేదా లక్షణాలను సాంప్రదాయ వైద్యం, అనుభవాలు మరియు కొన్ని సందర్భాల్లో జ్యోతిష్యం, దైవ విద్య ఆధారంగా వివరిస్తారు. వీటిల్లో కొన్ని సంకేతాలు వైద్యపరంగా సాధారణమైనవి, మరికొన్ని ఆధ్యాత్మికం లేదా సాంప్రదాయ జ్ఞానానికి చెందినవి. అయితే ఇవన్నీ వాస్తవంగా ప్రతిసారి చూడబడవని గుర్తుంచుకోవాలి. మరణం అనేది ఎప్పటికీ మారని వాస్తవం. ఎవరు దానిని తప్పించలేరు, మార్చలేరు. కానీ జనన మరణ చక్రానికి సంబంధించిన ముఖ్యమైన విషయాలు గరుడ పురాణంలో ప్రస్తావించారు. గరుడ పురాణంలో ఒక వ్యక్తి తన జీవితంలో చివరి దశకు చేరుకున్నప్పుడు, అంటే అతని మరణ సమయంలో ఏమి గ్రహిస్తాడు అనే విషయంపై సమగ్రంగా సవివరంగా పేర్కొన్నారు. మనిషి జీవితంలో చివరి క్షణాలు ఎలా ఉంటాయో మీకు తెలుసా? గరుడ పురాణంలో ఒక వ్యక్తి తన చివరి శ్వాస తీసుకుంటున్నప్పుడు అతను ఇప్పటికే తన కుటుంబాన్ని విడిచిపెట్టిన పూర్వీకులందరి నీడలను చూడడం ప్రారంభిస్తాడు. పితృదేవతలు ఆ వ్యక్తిని పిలుస్తున్నట్టు అతనికి అనిపిస్తుంది. మరణిస్తున్న వ్యక్తి తన చివరి కోరికను తన కుటుంబ సభ్యులకు తెలియజేయడానికి అలాంటి సంకేతాలను పొందుతాడని నమ్ముతారు. సనాతన హిందూ ధర్మంలో గరుడ పురాణానికి ప్రాముఖ్యత ఉంది. దీనిని మహాపురాణం అని కూడా అంటారు. ఈ గ్రంథం ప్రజలకు మంచి చెడు కర్మల గురించి, అందుకు లభించే ఫలితాల గురించి చెబుతుంది. మనిషి ఏ మార్గంలో మంచి జీవితాన్ని గడపాలని సూచిస్తుంది. అంతేకాదు, మరణించిన వ్యక్తుల దగ్గర గరుడ పురాణం పఠించడం వల్ల మరణించిన వారికి మోక్షం లభిస్తుందని హిందూ మత విశ్వాసం. అయితే గరుడ పురాణం ఒక వ్యక్తి చనిపోయే కొద్దిసేపటి ముందు ఎలాంటి విషయాలను చూస్తాడో వివరంగా వివరించింది. అవి ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పుట్టిన ప్రతి జీవికి మరణం తప్పదు. మరణం జీవిత చక్రంలో ఒక భాగం.
మరణాన్ని కోరుకున్నప్పటికీ ఎవ్వరూ తప్పించుకోలేరు. అయితే మరణం అంచుల వద్ద ఉన్న వ్యక్తికి అనేక విషయాలు కనిపిస్తాయని అంటారు. గరుడ పురాణంలో ఈ విషయాలు ప్రస్తావించబడ్డాయి. గరుడ పురాణం విష్ణువుకు అంకితం చెయ్యబడింది. హిందూ మతంలో పద్దెనిమిది మహాపురాణాలు ఉన్నాయి. అందులో గరుడ పురాణం ఒకటి. ఈ గరుడ పురాణాన్ని పఠించడం ద్వారా మరణించిన వ్యక్తి మోక్షాన్ని పొందుతాడని పెద్దలు చెబుతున్నారు. ఎవరైనా మరణించే కొద్దిసేపటికి ముందు కొన్ని విషయాలను చూస్తాడని గరుడ పురాణం వివరించింది. మరణానికి ముందు చూసే విషయాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ప్రపంచంలో పుట్టినవన్నీ గిట్టక తప్పదని భగవద్గీతలో శ్రీకృష్ణుడు తెలిపిన విషయం తెలిసిందే. మరి దీని ప్రకారం మరణం ఎవరికి, ఎప్పుడు, ఎలా సంభవిస్తుందో తెలియదు. ఇంట్లో ఉన్నా కూడా మరణించే అవకాశం ఉంది. రోడ్డుపైన మన దారిన మనం జాగ్రత్తగా వెళుతున్నా కూడా ప్రమాదం మనల్ని వెంటాడవచ్చు. అయితే గరుడ పురాణం చావు పుట్టుకల గురించి అనేక ముఖ్యమైన విషయాలను వెల్లడించింది. గరుడ పురాణంలో ఒక వ్యక్తి యొక్క పుట్టుక నుండి మరణం వరకు పునర్జన్మ, ఆత్మ, పాపాలు మరియు పుణ్యాలు ఇలా చాలా విషయాలు చెప్పబడ్డాయి. గరుడ పురాణం ప్రకారం వ్యక్తి తన మరణానికి ముందు కొన్ని సంకేతాలను ఖచ్చితంగా తెలుసుకుంటాడు. ఒక వ్యక్తి మరణానికి సమీపంలో ఉన్నప్పుడు అతను తన దగ్గర తన పూర్వీకులు ఉన్నట్టుగా, చనిపోయిన వారు తన దగ్గరకు వస్తున్నట్లుగా ఫీలింగ్ వస్తుంది. గరుడ పురాణం ప్రకారం ఎవరైనా ముక్కు ముందు భాగాన్ని తన కళ్ళతో చూడలేకపోతే అది మరణం దగ్గరలో ఉందని సంకేతం. దీపం ఆరిపోయిన తర్వాత ఒక వ్యక్తి ఎలాంటి వాసనను గుర్తించలేకపోతే అతను జీవించడానికి కొన్ని రోజులు మాత్రమే మిగిలి ఉన్నాయి అనడానికి సంకేతం. ఒక వ్యక్తి తన రెండు చెవులలో తన వేళ్లు పెట్టుకొని ఏ శబ్దాన్ని వినలేకపోతే అది అతని మరణం సమీపంలో ఉందని సంకేతం. గరుడ పురాణం ప్రకారం ఒక వ్యక్తి తన ప్రతిబింబాన్ని నూనెలో లేదా నీడలో చూడలేకపోతే అతను ఒక నెలలో చనిపోతాడని అర్థం. ఒక వ్యక్తి తన ఇంటి నుండి బయటకు వెళుతున్నప్పుడు కుక్క నాలుగు రోజుల పాటు వారిని అనుసరిస్తే వారికి మరణం దగ్గరలోనే ఉందని సంకేతంగా పరిగణించబడుతుంది. ఎవరికైతే తమ నీడ తమకు కనిపించదో ఆ వ్యక్తి మరణానికి చేరువ అయినట్టు గరుడ పురాణం చెబుతుంది. గరుడ పురాణం ప్రకారం మరణం సంభవించే వ్యక్తి చంద్రుని చుట్టూ ఒక చీకటి ప్రాంతాన్ని చూడడం ప్రారంభిస్తాడు, లేదా చంద్రుడు ఆ వ్యక్తికి విచ్ఛిన్నంగా కనిపిస్తాడు.
మరణానికి ముందు ఆ వ్యక్తి చంద్రుడిని గతంలోలాగా ఖచ్చితంగా చూడలేడు. మరణానికి చేరువైన వ్యక్తి శరీరం నుండి ఒక వింత వాసన వస్తుంది. ఇది కూడా ఒక మరణ సంకేతంగా చెబుతారు. చేతి రేఖలు మారుతాయి, కొన్ని రేఖలు మాయం అవుతాయి. మరణానికి చేరువైన వారికి నాలుక కొద్దిగా వణుకుతుంది, ముక్కు నోరు కాస్త గట్టిగా మారుతాయి. గరుడ పురాణం ప్రకారం ఒక వ్యక్తి చనిపోయే ముందు అతను ఊపిరి పీల్చుకోవడం బాగా కష్టం అవుతుంది. ఆ సమయంలో ఒక రకమైన రహస్యమైన తలుపు కనిపిస్తుంది. కొందరు ఆ తలుపు నుంచి కాంతి కిరణాలు బయటకు రావడాన్ని చూస్తారు. మరికొందరు ఆ తలుపు నుంచి మంటలు రావడం చూస్తారు. తీవ్రమైన అనారోగ్యంతో బాధపడుతున్న వ్యక్తికి ఈ అనుభవం ఎదురైతే ఆ వ్యక్తి త్వరలో చనిపోతాడని అర్థం చేసుకోవాలి. అతని చివరి కోరికను నెరవేర్చడానికి ప్రయత్నించాలి. జీవితం చివరి క్షణాలలో ఒక వ్యక్తి తనకు పరిచయం లేని క్రూరంగా ఉన్న వ్యక్తులను చూస్తాడు. నిజానికి వారు యమదూతలు. ఆ వ్యక్తి ఆత్మను తమతో తీసుకువెళ్ళడానికి వస్తారు. ఒక వ్యక్తి తన చుట్టూ యమదూతల ఉనికిని అనుభవించడం ప్రారంభించినప్పుడు అతను చనిపోవడానికి కొన్ని క్షణాలు మాత్రమే మిగిలి ఉన్నాయని అర్థం. అప్పుడు చుట్టుపక్కల వాతావరణం కూడా ప్రతికూలంగా మారుతుంది. మృత్యువు వచ్చినప్పుడు నీడ కూడా వెంటరాదని పెద్దలు తరచూ చెబుతూ ఉంటారు. ఇది కేవలం మాట కాదు, వాస్తవం. ఒక వ్యక్తికి చివరి క్షణాలు సమీపించినప్పుడు అతను నీటిలో, అద్దంలో, నెయ్యి, నూనెలో తన ప్రతిబింబాన్ని చూడలేడు. ఇది జరిగినప్పుడు ఆ వ్యక్తి కొన్ని రోజుల్లో చనిపోతాడని అర్థం చేసుకోవాలి. ఒక వ్యక్తికి చివరి సమయం వచ్చినప్పుడు అతనికి అకస్మాత్తుగా అతని గతమంతా, అంటే తాను చేసిన మంచి చెడు పనులు గుర్తుకు వస్తాయి. చివరి క్షణం వచ్చినప్పుడు అతను తన మనసులో దాచుకున్న కోరికలను తన కుటుంబ సభ్యులకు చెప్పాలనుకుంటాడు. ఆ వ్యక్తి తన జీవితకాలంలో తాను పంచుకోని చాలా విషయాలను కుటుంబంతో పంచుకోవాలని కోరుకుంటాడు. ఇది జరిగినప్పుడు మీరు ఆ వ్యక్తి చెప్పేది ఓపికగా వినడమే కాకుండా అతని చివరి కోరికలను నెరవేర్చాలి. గరుడ పురాణం ప్రకారం ఎవరైనా మరణానికి చేరువలో ఉన్న సమయంలో అతనికి యమదూతలు కనిపిస్తారట. మరణానికి కొన్ని క్షణాల ముందు మాత్రమే యమదూతలు కనిపిస్తారని నమ్ముతారు. పితృదర్శనం. ఒక వ్యక్తి మరణానికి ముందు తమ పూర్వీకులను చూస్తాడని గరుడ పురాణంలో చెప్పబడింది. ఇలా జరిగితే మరణ సమయం దగ్గర పడిందనడానికి సంకేతంగా కూడా భావిస్తారు. ఎవరైనా చనిపోయిన తర్వాత మాత్రమే గరుడ పురాణాన్ని పఠిస్తారు.
మరణించిన వారి ఆత్మ పదమూడు రోజుల పాటు ఇంట్లో ఉంటుందని నమ్ముతారు. ఈ సమయంలో గరుడ పురాణం పారాయణం చేస్తే మరణించిన వ్యక్తి మోక్షాన్ని పొందుతాడని శాస్త్రం చెబుతుంది. మృత్యువు సాధారణ వ్యక్తులకు ఎలా వస్తుందో గరుడ పురాణంలో తెలియజేయబడింది. మృత్యువుకి ముందే దైవయోగం వల్ల రోగం వస్తుంది. ఇంద్రియాలు వికలమైపోయి బలము, తేజస్సు, వేగము శిథిలమైపోతాయి. కోటి తేళ్లు ఒకేసారి కుట్టినంత బాధ కలుగుతుంది. మెల్లగా చైతన్యం తగ్గుతుంటే జడత్వం పెరుగుతుంటుంది. యమదూతలు మృతి చెందుతున్న వ్యక్తికే కనిపిస్తారు. వచ్చి పక్కనే నిలబడతారు. శరీరంలో ప్రాణం ఎక్కడ దాక్కుందో వారికి సులువుగా తెలిసిపోతుంది. వారు దానిని గేలంతో లాగడం మొదలు పెడతారు. అప్పుడు ప్రాణం అతి బలవంతం మీద కంఠం దాకా వచ్చి మొరాయిస్తుంది. ఈ పెనుగులాటలో మనిషి ముఖం వికృతంగా తయారవుతుంది. నోటు నుండి నురగ వెలువడుతుంది. ముక్కు నుండి ద్రవం కారుతుంది. తరువాత ప్రాణం హాహాకారం చేస్తూ అహంకార మమకారాలను ఇంకా వదులుకోలేక యమదూతల బలానికి లొంగి బయటికి పోతుంది. అలా పోతూ పోతూ కూడా తన ఇంటి వైపు, తన బిడ్డల వైపు ఆర్తిగా కనుమరుగయ్యేదాకా నిజానికి ఇక్కడ పనిచేసేది కనులు కాకపోయినా మనసుతోనే చూస్తూ పోతుంది. మృత్యు సమయంలో ప్రాణి శరీరంలోని వాయువు ప్రకుపితమై తీవ్రగతితో ప్రవహించి అగ్నితత్వాన్ని పెచ్చరిల్లజేయడంతో ఇంధనం లేకుండానే అగ్ని ప్రజ్వరిల్లిపోయి ప్రాణి యొక్క మర్మస్థానాలను విరిచి అత్యంత కష్టానుభూతిని కలిగిస్తుంది. అదే భక్తజనులకు, భోగాలపై ఆసక్తి లేని వారికి ఆ వాయువు ప్రశాంతంగా పైకి ప్రవహించి నిర్గమిస్తుంది. అబద్ధమాడని వారికి, విశ్వాసాన్ని వమ్ము చెయ్యని వారికి, ఆస్తికులకు, పూజాదులపై శ్రద్ధాళువులకు మృత్యువు సుఖపూర్వకంగా ఉంటుంది. కామానికి లొంగకుండా, ఈర్ష్యద్వేషాలను పెంచకుండా విజయులై స్వధర్మాన్ని జీవిత పర్యంతము నిర్వహించి సదాచారులుగా, సౌమ్యులుగా జీవించిన వారిని మృత్యువే ఏమాత్రము బాధింపకుండా మృదువుగా సుఖంగానే పోతుంది. మోహంలో, అజ్ఞానంలో తాము బాగుపడిపోవడం కోసం కొందరు ఆ మోహ అజ్ఞానాన్ని జనాలకు ఉపదేశిస్తారు. అలాంటి వారు మృత్యు సమయంలో భయంకరమైన చక్కటి కన్నులు పొడుచుకున్నా ఏమీ కనబడని చీకటి గొయ్యారంలో పడి కొట్టుకుంటున్న అనుభూతి పొందుతారు. అబద్ధపు సాక్ష్యాలనిచ్చువారు, అసత్యవాదులు, విశ్వాసఘాతకులు, వేదనిందకులు మూర్ఛ రూపంలో మృత్యువును పొందుతారు. అలాంటి వారికి యమదూతలు లాటి, సమ్మెట, ఇనుప గదలను ధరించి వాటిని జులిపిస్తూ దర్శనమిస్తారు. వారు దుర్గంధాన్ని వెదజిల్లుతూ పరమ భయంకరంగా ఉంటారు. వారిని చూడంగానే మూర్ఛలో తేలిపోయి విపరీతమైన భయం వేసి ఒళ్ళంతా వణికిపోతుండగా ఈ ప్రాణాలు తమ రక్షణకై రమ్మని ఆక్రందిస్తూ తల్లిదండ్రులను పుత్రులను అరచి అరచి పిలుస్తారు. కానీ గొంతు పెగలదు. ఎంత గింజుకు చచ్చినా శబ్దం రాదు. ఇతరులకు వీరు మూర్ఛితులుగానే కనిపిస్తుంటారు. తరువాత కనులు తెరుచుకుంటాయి. అవి గుండ్రంగా, భయంకరంగా, వికృతంగా కదులుతాయి. ఎగ ఊపిరి వస్తుంది. ముఖం పొడి పొడిగా అయిపోయి భరింపరాని వేదన పడుతూ మృతురాలవుతారు. వారి శరీరాన్ని చూడడానికి కూడా ఆత్మీయులే ఇష్టపడరు. ఈ జన్మలో పాపాలు చేసిన వాళ్ళకి వాళ్ళు చేసిన పాపాలను బట్టి మరుజన్మలో వాళ్ళు ఎలాంటి పుట్టుకతో జన్మిస్తారో గరుడ పురాణంలో ఉంది. ఇప్పుడు వాటి గురించి తెలుసుకుందాం. ఈ జన్మలో బ్రాహ్మణుణ్ణి గాయపరిచిన వాళ్ళు మరు జన్మలో క్రిమికీటక పురుగులుగా పుడతారట. బ్రహ్మహత్య చేసిన వాళ్ళు చండాలుడుగాను క్షయరోగిగాను పుడతారు. గోహత్య చేసిన వాళ్ళు మరుగుజ్జుగాను, కన్యహత్య చేసిన వాళ్ళు కుష్ఠిరోగిగాను, స్త్రీహత్య గర్భపాతం చేసిన వాళ్ళు నిత్యరోగిగాను పుడతారట. స్వగోత్ర స్త్రీ సంపర్కం చేసిన వాళ్ళు నపుంసకులుగాను, గురుపత్ని గమనం చేసిన వాళ్ళు దీపం పురుగు క్రిమి గడ్డిగాను, బ్రాహ్మణుడై మాంసభక్షణ చేసిన వాళ్ళు అతిరక్ష అనే కుష్ఠిరోగిగాను, బ్రాహ్మణుడై మద్యపానం చేసిన వాళ్ళు వక్రుడుగాను, అసిత దంత ట్యూబల్ బ్లాకేజ్గాను, ఇతరులకు పెట్టకుండా మధుర పదార్థాలను తినేవాళ్ళు గలగండ రోగి అంటే మెడముందు వాపుగాను, బ్రాహ్మణుడై అభక్ష్య భిక్షణం చేసిన వాళ్ళు మహోదర జాడ్యంగాను, శ్రాద్ధంలో అశుచి ఆహారం పెట్టిన వాళ్ళు చిత్ర కుష్టువు అనే రోగిగాను, అబద్ధపు సాక్ష్యం చెప్పిన వాళ్ళు మోగవాళ్లుగాను, పంక్తిలో వలపక్ష భోజనం చేసిన వాళ్ళు ఒంటికన్ను గలవాడుగాను జన్మిస్తారట. పెళ్లిని చెడగొట్టిన వాళ్ళు నిరోష్టుడు గాను, పుస్తకాలను దొంగతనం చేసిన వాళ్ళు గుడ్డివాడిగాను, గోబ్రాహ్మణులను కాలితో తన్నేవాళ్ళు కుంటివాడిగాను, అబద్ధాలు చెప్పేవాళ్ళు నత్తివాడిగాను, నంగివాడుగాను, అబద్ధాలను చెప్పించి వినేవాళ్ళు చెవిటివాడిగాను, శివ ధనాపహరణ నిర్మాల్యం వాడకం శిశ్నం నొప్పిగాను, విషం పెట్టుట జడ ఉన్మతగాను, ఇల్లు తగలబెట్టుట పుట్టుక నుండే బట్టతలగాను, మాంసం అమ్ముట కురూపిగాను, రత్నాల దొంగతనం హీనత్వంగాను, బంగారం దొంగతనం పుప్పిగోళ్లుగాను, లోహిది చౌర్యం నిర్ధనుడుగాను, అన్నం దొంగతనం ఎలుకగాను, ధాన్యం దొంగతనం మిడతగాను, నీళ్లు దొంగతనం చాతక పక్షిగాను, కూరలు ఆకుల అపహరణ నెమలిగాను, పరిమళ ద్రవ్యాల అపహరణ చుంచుగాను, మాంసం దొంగతనం గ్రద్దగాను, తేనె దొంగతనం దోమగాను, ఉప్పు దొంగతనం చీమగాను, ఫలపుష్ప పత్రచౌర్యం అడవి కోతిగాను, చెప్పులు గడ్డి దూది అపహరణ మేకగాను, దారిదోపిడీ లేదా వేట కటిక ఇంటి మేకగాను, విషం ద్వారా ఆత్మహత్య కొండ నల్ల త్రాచుగాను, వ్యభిచారం అడవి ఏనుగుగాను, గాయత్రీ జపం సంధ్యోపాసన మానుట కొంగగాను, ఎవరు పిలవకనే భోజనానికి వచ్చుట కాకిగాను, గురువును అవమానించుట నిర్జలాటలడవిలో బ్రహ్మరాక్షసిగాను, బ్రాహ్మణులను పిలిచి దానం ఇవ్వకపోవుట అడవి నక్కగాను, మిత్రద్రోహి పర్వతంపై గ్రద్దగాను, అమ్మకాలలో మాయ గుడ్లగూబగాను, ఆచార నిరసన అడవి పావురంగాను, సకుటుంబ ద్వేషి పిండదశలోనే బహుమృతులు ప్రతిరోజు కలహించే స్త్రీ జలగగాను, తాపన స్త్రీపై కామ వికారం పిశాచిగాను, పరపురుషునిపై కోరిక బల్లిగాను, ఆ కోరికలో భర్తను కాదనుట రెండు తలల పాముగాను, వయస్సుకు రాని బాలికతో కామక్రీడ అడవిలో కొండ చిలువగాను, గురుపత్నిపై కోరిక తొండగాను, రాజుపత్ని మిత్రుని భార్యపై కోరిక గాడిదగాను, దేవలకుడు అంటే దేవాలయాలలో పనిచేసి జీతం తీసుకునేవాడు కోడిగాను, అతి కామకుడు గుర్రంగాను, శీలవతి అయిన భార్యను త్యజించుట దరిద్రుడుగాను, ఇతర బ్రాహ్మణ పత్నితో అక్రమ సంబంధం నక్కగాను, శయ్యను దొంగలించుట పుట్టుకతోనే దరిద్రుడుగాను, వస్త్రాహరణం దీపం పురుగుగాను, మాత్సర్యంతో బాధించుట జన్మాంధగాను, దీపాల దొంగ కపాలిగాను, పితృనింద క్షయరోగిగాను, వివాహ విఘ్న కర్తత్వం ముసలిగాను, కూడలిలో మలాది విసర్జన అపశూద్రగాను, కన్యపై అపవాదు నపుంసకగాను, వేదాన్ని అమ్మి అన్యాయం చేత పులిగాను, ఆయాజ్య యజ్ఞం అడవి పందిగాను, అడవులను తగలబెట్టుట మినుగురు పురుగుగాను, దాతకు ఇష్టం లేకున్నా ఒత్తిడితో ఇప్పించుట ఎద్దుగాను, ఎవరికీ పెట్టకుండా భుజించుట సంతానహీనతగాను, గృహాదులకు నిప్పు పెట్టుట కుష్ఠిరోగిగాను, పాల దొంగతనం కొంగగాను, బ్రాహ్మణునికి పాసిపోయిన అన్నం పెట్టుట గూనిగాను, ఆరూఢ పాతిథ్యం అంటే సన్యాసం పుచ్చుకొని వదిలేసి మరల స్త్రీని కూడుట పిశాచిగాను, అసత్యంగా నిందలేయుట తాబేలుగాను, బ్రాహ్మణుడైయుండి శూద్రను పెళ్లాడుట తోడేలుగాను, జలప్రవాహాన్ని పాడు చేయుట చేపగాను, హరికథను కథకుణ్ణి నిరాదరించుట, కర్ణరోగిగాను నోటికాడ కూటిని లాగివేయుట, మందబుద్ధిగాను డంభాలు చెప్పుకొనుట, గజచర్మ రోగిగాను ఈ పాపాలను చేసే స్త్రీలు వచ్చే జన్మలో పురుష జన్మ ఎత్తకపోతే ఈ పాపులు పత్నులుగా జన్మిస్తారు. మిగిలిన పాపాలకు నరకాన్ని అనుభవించి మరలా పుడమిపై పడినప్పుడు పైన చెప్పిన జన్మలు ఎత్తుతారని తెలుసుకోవాలి. ఈ జగత్తులో ఎన్ని ద్రవ్య రూపాలు ఉన్నాయో అన్ని విభిన్న ప్రాణజాతులు ఉన్నాయి. కాబట్టి పాపానికి దూరంగా ఉంటూ వీలైనన్ని పుణ్యకార్యాలని చేస్తూ బ్రతికే మనిషి ఇక్కడ అక్కడ సుఖపడడం జరుగుతుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.